నమస్తే, welcome to Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి సేద్యపు ఎద్దుల గిత్తల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మన పక్కన అయితే రైతు ఉన్నాడు, ఒకసారి అడుగుదాం రేట్. ఇతను వచ్చేసి, అన్న ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
1.45 చెప్పినాను.
1.45 చెప్తున్నావు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.45 చెప్తున్నాడు ఇతను వచ్చేసి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది రెండు వందలు ఉంది, నాలుగు వందలు.
అది రెండు పళ్ళ ఉంది, ఇది నాలుగు పళ్ళ ఉందంట. రెండు జోడి కావా?
జోడి.
రెండు జోడేనా? ఓకే. చేద్దాం. ఏం పని చేసిన ఎక్కువ?
సేద్యం, సేద్యం.
ఏది బండా?
అన్నీ.
అన్ని పనులు చేసిన. ఎవరు?
గోపాల్పేట మండలం, చీరకపల్లినా?
గోపాల్పేట మండలం, చీరకపల్లి.
ఏడు వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా నందూరు. ఎంత అంటే రేటు?
1,45,000.
1,45,000. అడిగిరు ఎవరన్నా?
అడిగిరా.
ఎంతవరకు అడిగిన?
1,16,000 అడుగుతుండ్రు.
1,16,000 వరకు అడిగిన. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
మేము 25 అయితే ఇస్తాను.
1.25. ఓకే, 1.25 అయితే ఇస్తారంట వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
9573.
9573.
74.
74.
8223.
8223. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఇది రెండు పళ్ళ ఉంది గిత్త, అది వచ్చేసి నాలుగు పళ్ళ ఉందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి వీళ్ళు. గోపాల్పేట నుంచి అమ్మకానికి అయితే వచ్చిండ్రు, వనపర్తి జిల్లా వీళ్ళది. ఏంటి, ఇంకా చూద్దాం గిత్తలు. మార్కెట్లో పెద్ద సైజు ఎద్దులు, సేద్యపు ఎద్దులు అయితే అసలు రాలేదు. చిన్న సైజు వచ్చినాయి ఎద్దులు. చూడండి, హెవీ సైజ్ ఎద్దులు అయితే ఏం లేవు, నార్మల్ ఎద్దులే ఉన్నాయి మార్కెట్లో. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ప్రతి శనివారం అంటే శుక్రవారం నైట్ నుంచే స్టార్ట్ అవుతుంది మార్కెట్, ఎద్దుల మార్కెట్ అయితే. ఎద్దుల మార్కెట్ కానీ, ఎద్దుల మార్కెటే ఎక్కువ. గేదెలు కూడా వస్తాయి కానీ కొద్దిగా తక్కువ వస్తాయి గేదెలు. అంటే గేదెలు అంటే కటింగ్ పోయే గేదెలు మాత్రమే వస్తాయి ఎక్కువ. పెద్ద సైజు గేదెలు అయితే రావు, మిల్కింగ్ గేదెలు అయితే రావు మార్కెట్కి. చిన్న చిన్న దూళ్ళు.
ఎవరిది? ఓ సెట్ ఎవరిది?
మార్కెట్కి అయితే వచ్చింది.
ఈ గిత్తలు అడుగు ఏం చెప్తున్నా పెద్దనా? ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
1,30,000 చెప్పింది నేను.
1,30,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు పళ్ళ
రెండు పళ్ళు ఉన్నాయి. రెండు రెండు పళ్ళు ఉన్నాయి. 1,30,000 చెప్తున్నా. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు సాబులు.
ఎంతవరకు అడిగిండ్రు? ఎంతవరకు అడిగి?
1,20,000.
1,20,000 వరకు అడిగినరా? వచ్చేసి 1,20,000 వరకు అడుగుతుందంట. ఎవరు పెద్దనా?
కొల్లా పెంచండి.
ఎంట్ల వెళ్ళి. ఎంట్ల వెళ్ళి అంటే కొల్లాపూర్ పక్కల కదా?
కొల్లాపూర్ పక్కల.
ఓకే, కొల్లాపూర్ పక్కల పెంట్ల వెళ్ళి అంటే వీళ్ళది వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళు వచ్చేసి పెంట్ల వెళ్ళి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు వీటి ధర ఏం చెప్తున్నాను అనేది.
5 గంటలకు ఫోన్ చేసి
అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఇదొకట 85, 85 చెప్తున్నాను.
1,85,000.
ఇదొకటి.
ఇది ఒక్కటే? ఇది ఒక్కటి 85,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళ ఉంది?
రెండు మాటలు ఉందన్న.
రెండు పళ్ళ ఉంది. ఇది 85,000 చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్లో. ఎవరన్నా?
శనిగపల్లి.
శనగపల్లి. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు అన్న.
ఎంతవరకు అడిగిన?
70 వరకు అడిగినారు.
70 వరకు అడిగిన. అంటే 10,000 డిఫరెన్స్ ఉంది. ఇంకా 70 వరకు అడిగినంట. ఈ గిత్తను లెఫ్ట్ పోతా రైట్ పోతా?
రెండు చోట్ల పోతుంది.
టూ సైడ్ పోతుంది. టూ సైడ్ పోతుంది అంట. నాకు ఒకటి అర్థం కాలేదు, ప్రతి ఒక్కరు టూ సైడ్ టూ సైడ్ అని ప్రతిసారి టూ సైడ్ టూ సైడ్ అని చెప్తారు.
నువ్వు మరి అన్ని ఎక్కడ
ఇది వాస్తవమా అవాస్తవం అని తెలియదు, కానీ ప్రతి ఒక్కరు మాత్రం టూ సైడ్ పోతుంది అని చెప్తుంటారు చాలా వరకు అయితే. అందుకే జాగ్రత్తగా రైతులు తీసుకునేటప్పుడు కొద్దిగా నమ్మకంతో తీసుకోండి, మోసపోవద్దు. అంటే వ్యాపారస్తులు తీసుకున్న వాళ్ళు ఎలాగోలాగా అమ్మేస్తారు, కానీ రైతులు తీసుకుంటే సేద్యాలకు కదా తీసుకునేది, సేద్యం చేసుకోవడానికి తీసుకుంటారు కాబట్టి ఇబ్బంది పడొద్దు అని చెప్తున్నాను. ఎట్లా ఇక్కడ కూడా ఉన్నాయి ఏవి సైజ్ ఎద్దులు, ఒకసారి అడుగుదాం పేరు మార్కెట్లో ఏం ధర చెప్తున్నాను. ఓకే అన్న, ఏం చెప్తున్నా రేటు? ఇవి వచ్చేసి 3,60,000 చెప్తున్నట్టు. ఇవి ఎంత? 3,60,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
కాడలు వేస్తున్నాయి.
ఇప్పుడు కడలు వేస్తున్నాయి. సేద్యానివేనా బండవే?
చేద్దానివే చేద్దానివే. ఎట్లా బండ్లు గిరికి గినేది.
సేద్యాన్ని. ఓకే, గిరక బండ్లు ఎగ్గినాయి. ఎవరు మీది?
మూడు బండ్లు ఎక్కినాయి. గువ్వలు తిన్నాయి, గువ్వలు తిన్నాయి.
గువ్వలు దిన్నే. గువ్వలు దిన్నే మండలం షేడ్గౌడ్ మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
కేటిదొడ్డి మండలం. గద్వాల.
గద్వాల జిల్లా వస్తుంది అంటే వీళ్ళది. ఒకసారి ఫోన్ నెంబర్
9 3 6.
9 3 6.
మళ్ళీ 9 2 6.
మళ్ళీ 9 3 6.
ఫస్ట్ 9 2 6. ఫస్ట్కి 9 3 6.
ఫస్ట్ నుంచి 9 3 6,
3 6. మళ్ళీ 9 2 6.
9 2 6, 577.
577.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
వీళ్ళది గద్వాల జిల్లా వస్తుందంట. సరే అయితే చూడండి, పెద్ద సైజ్ ఎద్దులు మార్కెట్కి అయితే వచ్చినాయి. పెద్ద సైజ్ ఎద్దులు అయితే వచ్చినాయి మార్కెట్కి. గద్వాల జిల్లా వాళ్ళది అమ్మకానికి అయితే వచ్చినాయి. చిన్న సైజ్ ఎద్దులే ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి కోడలు చాలా చూడడానికి చాలా ముద్దుగా ఉన్నాయి. కానీ ఈ వ్యాపారస్తులే, వ్యాపారస్తులు కాంటాక్ట్ నెంబర్ అడిగితే చెప్పరండి వీళ్ళు. కాంటాక్ట్ రేటు కూడా చెప్పరు వీళ్ళు. చాలా వరకు నేను అడిగి చూసిన, అంటే మేము రేట్లు అడుగుతామని వాళ్ళకి తెలిసే దూరం దూరం పోతారు అనమాట మేము అడుగుతుంటే పెబ్బేరు మార్కెట్లో. రైతులు మాత్రమే చెప్తారు రేట్లు, వ్యాపారస్తులు పెద్దగా చెప్పరు. ఇక్కడ హెవీ సైజ్ ఎద్దులు అయితే లేవు. ఇక్కడ ఉన్నాయి రెండు గిత్తలు, చూద్దాం మార్కెట్లో. వీటిని కూడా అడుగుతుండ్రు. అన్న, ఏం చెప్తాను రేట్ ఇవి?
145.
1.45. రెండు కలిసా? 1.45 చెప్తున్నాను ఇవి రెండు జోడి వచ్చేసి.
ఇక్కడ ఇక్కడ. పోతాడు అతన్ని. పోతాడు.